నిన్ననే క్యాబినెట్ సమావేశం జరిగితే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మిగిలిన మంత్రుల మధ్య చర్చకు వచ్చింది అని, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆ పాలకపక్ష దిగువ శ్రేణి నేతలు ప్రతి దాంట్లో వేలు పెడుతున్నారు. సివిల్ వివాదాలు, వ్యక్తిగత వివాదాలు, మొత్తం ఇష్యూ లేని దగ్గర కూడా వీళ్ళు ఇష్యూ క్రియేట్ చేస్తున్నారు కమిషన్ కోసం అని. అటువంటివి కంట్రోల్ చేయలేకపోతే మునిగిపోతామని వాళ్ళు మాట్లాడుకున్నారు అని తెలుగుదేశం పార్టీ పత్రికలోనే ఫ్రంట్ పేజీలో కథనాలు వచ్చాయి. సీన్ కట్ చేస్తే ఈరోజు అటువంటి సీనే ప్రత్యక్షమైంది. ఒక మహిళ తన బిడ్డతో కలిసి మంత్రి అచ్చెన్నాయుడు గారు న్యాయం చేయండి అని నడి రోడ్డు మీద ఫ్లెక్స్ కట్టుకొని కూర్చున్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఇందిరాగాంధీ జంక్షన్ వద్ద ఓ మహిళ రోడ్డుపై తన కుమార్తె తల్లితో కలిసి నిరసన దిగింది. టెక్కలి ఎన్టీఆర్ కాలనీకి చెందిన దేవారి దేవారికి సంధ్య కొద్ది రోజుల క్రితం భర్తతో పాటు అత్తమామలను కోల్పోయిందట. దేబారికి సంధ్య కొద్ది రోజుల క్రితం భర్తతో పాటు అత్తమామలను కోల్పోయిందట. తమ సొంత డబ్బుతో నిర్మించుకున్న ఇంటిని ఆడపడుచు ఆక్రమించుకొని దౌర్జన్యానికి పాల్పడుతుందని బాధితురాలు సంధ్య వాపోయారు. ఇదే విషయమై పోలీసులను ఆశ్రయించిన న్యాయం చేయడం లేదని కొంతమంది టీడీపీ నేతలు ఇబ్బందులకు గురి చేస్తున్నారు అంటే ఆమె ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే కలగజేసుకుని మాకు న్యాయం చేయాలని చేయాలని, లేకపోతే కుమార్తె సహా ఆత్మహత్య శరణ్యమంటూ బోరున విలపించారు. నడి రోడ్డు మీదనే కూర్చున్నారు ఒక ఫ్లెక్స్ పట్టుకొని. పాపం ఎండ ఉన్నట్లుంది, వాళ్ళ తల్లి ఆ పాపకు మొహానికి ఎండ కప్పుతుందో మొహం కనిపించకూడదని కప్పుతుందో తెలియదు కానీ ఆ ఫ్లెక్స్ మీద ఏముంది? న్యాయం కోసం పోరాటం చేస్తున్న తల్లి బిడ్డ, మంత్రివర్య మాకు న్యాయం చేయండి, నా భర్త కట్టిన ఇంటిని దౌర్జన్యంగా ఆక్రమించుకున్న ఆడపడుచు తన కొడుకులు, అధికారులు మరియు మీ నేతలే మా కడుపు కొడుతున్నారు, న్యాయం జరగకపోతే మాకు ఆత్మహత్య అనే శరణ్యమని ఆమె ఈ విషయాన్ని పలు వేదికల మీద కంప్లైంట్ చేస్తున్నటువంటి ఫోటోలు కూడా ఆ ఫ్లెక్స్లో ఉన్నాయి. నడి రోడ్డు మీద కూర్చున్నారు జంక్షన్లో. పాలకపక్షానికి సంబంధించిన నేతల, కార్యకర్తలు వీళ్ళు వేలు పెట్టని ప్లేస్ లేదండి బాబోయ్, అన్ని దగ్గరలో వేలు పెడుతూనే ఉన్నారు. అసలు అధికారాన్ని ఈ స్థాయిలో వాడచ్చు అని చెప్పి వీళ్ళని చూస్తేనే అర్థమవుతూ ఉంది.